సమస్యల పరిష్కార వేదిక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల దగ్గరికి ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కలెక్టర్ గారి అధ్యక్షతన పిడుగురాళ్ళ జడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో దాదాపు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి కూడా ముఖ్యమైన సమస్యలపై చాలామంది ఈ కార్యక్రమాన్ని కూడా రావడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా అర్జీలు ఇచ్చారు. అదేవిధంగా కలెక్టర్ గారు మేము కూడా ఆ అర్జీల్ని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్స్ కూడా జిల్లాధికారులు కూడా పంపించాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కావాల్సిన సమస్యలు ఉంటే అది కూడా కలెక్టర్ గారు వాటి కూడా రికమెండ్ చేశారు. సో ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే ప్రజలు పెట్టుకున్న ఆశలు వాటిని మనం పరిష్కారం చేసే దాంట్లో ఒక రకంగా ప్రజల దగ్గరికే ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం మొత్తం మరి నియోజకవర్గ స్థాయిలో మరి ఎక్కడికే వచ్చి దాదాపు నాలుగు గంటల పైగా సమయాన్ని కేటాయించి ఇవన్నీ కూడా ఓపిక తీసుకున్నందుకు నేను మొత్తాన్ని కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, ఆర్టీఓ గారు, అందరి అధికారులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గురజాల నియోజకవర్గ.